సేవకులు మరి జోసెఫ్ గారు పొట్టి పాస్టర్గా పిలువబడుతూ మన ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో విరివిగా మరి దేవుని చేత వాడబడుతూ అనేకులను నవ్విస్తూ దేవుని వాక్యం చేత బలపరుస్తూ ఉన్న మరి సేవకుని గురించి కొద్ది మాటలు మరి ఈ మీటింగ్కి ఆహ్వానించుకున్న దేవుని సేవకునిగా కొన్ని మాటలు చెప్పవలసిన అవసరత ఉంది. స్తోత్రం చూద్దాం. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, వాస్తవంగా ఒక ఫేక్ న్యూస్ స్క్రోల్ అవుతూ ఉంది. ఏంటా ఫేక్ న్యూస్ అంటే, గుంటూరులో వాక్యం చెబుతూ జోసెఫ్ పాస్టర్ గారు కుప్పకూలి చనిపోయాడు అని. అంతా ఉట్టిదే, ఈ మాట ఉట్టిదండి. గన్నవరంలో నిన్న సాయంత్రం ఈ సమయంలో కూడా గన్నవరంలో సువార్త ప్రకటన చేసి మరి అక్కడ ఆ సువార్తను ముగించుకొని, వాక్య పరిచర్యను ముగించుకొని గత రాత్రి అంటే 1 గంట, ఈరోజు తెల్లవారుజాము 1 గంట సమయంలో మా మధ్యలోనికి వచ్చారు. ఇది వాస్తవం. చాలామంది అన్నీ తెలిసినట్టే ఆ ఫేక్ న్యూస్ మరి ఎందుకు ప్రచారం చేస్తున్నారు దైవ సేవకుని గురించి నాకు అర్థం కావట్లేదు. కానీ ఇప్పుడు కూడా ఆ పాస్టర్ గారిని దేవుడు కాపాడలేదా? అది దేవుడు మిమ్మల్ని దీవించును గాక సోదరులారా. ఒకరికి ఒక్కొక్క దినం ఉంటుంది ఖచ్చితంగా. మరణ దినం అనేది ఖచ్చితంగా ఒక్కొక్కళ్ళకి ఉంటుంది. నన్ను చూడంగానే అన్నయ్య వందనాలు అనుకుంటూ వచ్చి నన్ను కౌగులించుకున్నాడు. అయితే ఆయన నేను పట్టుకోవడానికి నేను మోకాళ్ళు వేసి కూర్చొని అంత ఇదైపోయింది. మరి ఇక రాత్రికాల సమయం మంచి కాఫీ తాగాడు. అయ్యా నన్ను క్షేమంగా దేవుడు తీసుకొచ్చాడు అని ప్రేమతో మరి వాళ్ళ డ్రైవర్తో కలిసి అనేక విషయాలు దరిదాపుగా ఒక అరగంట సేపు మాట్లాడుకున్నాం. నేను నవ్వుతూ, అన్నా రేపు మీరు మాత్రం ఈ ప్రాంగణం అంతా మీ వాయిస్తో మారు మురోగిపోవాలి దేవుని వాక్యం అని చెప్పాను. తప్పకుండా అయ్యా అని చాలా ప్రేమతో మాట్లాడి మంచి కాఫీ ఒకటి తాగి తర్వాత ఉదయకాల సమయంలో నేను ఒకటే మాట చెప్పాను. అయ్యా నువ్వు మధ్యలో లేకపోద్దు, మీటింగ్లో నేను అలసిపోయి ఉన్నా, నీకు 8 గంటలకు టిఫిన్ అందిస్తాను, ఈలోపు రెడీ అవ్వు అని చెప్పేసి ఒక మాట చెప్పి పావుతక్కువ 7 గంటలకు మా చర్చి సంఘబిడ్డ మరి గోపిచంద్కు ఫోన్ చేసి, అయ్యా వాళ్ళు తినే టిఫిన్ ఇది అని చెప్పేసి ఆ టిఫిన్ తీసుకొని రమ్మని చెప్పాను. వెంటనే మనోడు రెస్పాండ్ అయ్యి ఆ టిఫిన్ తీసుకురావటానికి వెళుతూ ఉన్న సందర్భం అది.
ఒక 5 నిమిషాల తర్వాత వాళ్ళ డ్రైవర్ దగ్గర నుంచి నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. అన్న అయ్యగారు కొంచెం ఒకలాగా ఉన్నారు, ఆయన పడిపోయారు, ఇది పరిస్థితి అంటే వెంటనే మరి నేను, నాతో పాటు మా పెద్దబ్బాయి, అలాగే ఈ మాట తెలియగానే మా సంఘ బిడ్డ ఆత్మీయ కుమారుడు అజిత్, అలాగే మా బిడ్డలు మరి సౌమిత్, ఇక శ్రీనివాసు, వీళ్ళందరూ కలిసి మరి ఇక వెంటనే అదే వాళ్ళ కారులోని తీసుకుని వెళ్ళాం. హాస్పిటల్లో మరి అక్కడ ఆ ప్రాంగణంలోనికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత బీపీ అయితే చూస్తే బీపీ రన్నింగ్లోనే ఉంది. తర్వాత ప్రభువు ఆయనను అనుమతించాడు, నా దగ్గరికి రా అని. తర్వాత ఈసీజీ ఆ కార్యక్రమాలన్నీ తీశారు, ఏదేది చేయాలో. మేము ఇక్కడ అక్కడ సిపిఆర్ చేసాం, ఇవన్నీ జరిగించబడ్డాయి. అయితే ప్రభువు నా కుమారుడు ఇక నీకు సమయం అయిపోయింది రమ్మని పిలిచాడు. పిలిచాడు కాబట్టే ప్రభు పిలుపు మేరకు నరులారా తిరిగి రండి అని ఆయన మాట ప్రకారంగా ఈ లోకాన్ని అలాగే వారి కుటుంబాన్ని, సంఘాన్ని అన్నిటినీ విడిచి ఆయన ప్రభు దగ్గరికి వెళ్ళాడు. మంచి సేవ చేశాడు. ఆయన ఎక్కువగా నవ్విస్తాడు, అది చెప్తాడు, ఇది చెప్తాడు. ఏమండి, ఒక చిన్న ఎవరో ఒక మరుగుజ్జుతనంలో ఉన్నవాడిని ఎవరైనా లెక్క చేస్తారా? ఎవ్వరూ లెక్క చేయరు. ఆయన దేవుని మాటలు మనందరికీ ప్రకటన చేయటానికి ఏంటంటే వారు నవ్విస్తూ అసలు విషయాన్ని, సత్యాన్ని వారి మధ్యలోనికి తీసుకుని వెళ్తారు. మనం ఏంటంటే ఏదో ఒక మాటలు, మీరందరూ ఇప్పుడు నేను వాక్యమే చెప్పుకుంటూ వెళ్ళాను అనుకోండి, ఎవరు వింటారు? ఆయన చెప్పే ఒక మాటల్లో ఒకటి ఉందండి. ఏదో ఆ పల్లెటూరులో ఆ ప్రాంతాల్లో సేవ చేస్తుంది అనుకున్నా, భుజా బాగున్నావా అని అడుగుతారు. అడిగిన తర్వాత మీ ఆయన్ని ఏమని పిలుస్తావు, ఏమంటారో తెలుసా అని అడుగుతారు. అడిగిన తర్వాత ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఇదిగో అని పిలుస్తారంట వాళ్ళ ఆయన. కొంతమంది ఇదిగో నిన్నే అంటా ఉంటారంట. ఇంకొకళ్ళు ఏదో రకరకాలుగా, కొంతమంది భయే అని చెప్పే మాట అది విని నవ్వి ఆ మాట అయిపోయిన తర్వాత దేవుని మాటను తీసుకొచ్చి భార్యాభర్తలు ఎలా ఉండాలో, దేవుని వాక్య ప్రకారం లోబడి ఉండాలో ఆ మాటలు చెప్తారు. మిమ్మల్ని నవ్విస్తూనే దేవుని వాక్య ప్రకటన చేసిన ఒక మంచి సేవకుడు. నేను ఎవరిని పడితే వాళ్ళని పిలవనండి, ఎవరిని పడితే వాళ్ళని పిలవను. మేము నెలల తరబడి ప్రార్థన చేసాం. మంచి సందేశాలు మొదటి 2 రోజులు వినిపింప చేయబడ్డాయి. లాస్ట్ రోజు ప్రభు ఎందుకు ఇక్కడ అనుమతించలేదు మనకు తెలియదు, కానీ ప్రభు సోదరుని జోసెఫ్ గారిని పిలుచుకున్నారు. మరి ఎన్నెన్నో స్క్రోల్ చేస్తున్నారు వాళ్ళు వీళ్ళు. ఎవరికైనా ఏ మతమైనా ఎవరైనా ఇంకొకళ్ళైనా ఒక దినాన అందరూ వెళ్ళాల్సిందే.
ఎవరిని దేవుడు స్వస్థపరచాలనుకుంటాడో వాళ్ళని స్వస్థపరుస్తాడు. ఎవరికి ఏది నియమించాలనుకుంటున్నాడో అంతే నియమిస్తాడు. ఆయన పిలిచినప్పుడు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా వాళ్ళు వెళ్ళిపోవాల్సిందే. తర్వాత వారి కుటుంబస్తులకు వాళ్ళకు మేము సమాచారం అందించాం. వాళ్ళ డ్రైవరు అందించాడు. ఆ డ్రైవరే మొత్తం చూసి, అయ్యగారు ఏంటి పరిస్థితి అని బాధపడి కళ్ళ నీళ్లు పెట్టుకొని మరి అకస్మాత్తు గారు విడిచి వెళ్ళిన కుటుంబానికి మరి ఆదరణ, ఓదార్పు, వారి పరిచర్యలకు సమస్తానికి దేవుడు దయచేయునుగాక. ఆమేన్.